ప్రైజ్ లార్డ్. మనము కొనియాడబడిన స్త్రీలు బుక్ చదువుతున్నాం కదా. ఇందులో మరియ గురించి తెలుసుకున్నాము, అన్న గురించి తెలుసుకున్నాము, ఎలిజబెత్ గురించి తెలుసుకున్నాము. ఈరోజు ఉపచారం చేసిన పేతురు అత్త గురించి తెలుసుకున్నాము. మిగతా వీడియోలు కావాలంటే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా పాత వీడియోలను చూడండి. అవన్నీ దేవుడికి సంబంధించిన వీడియోలు ఉంటాయి. బైబిల్కి సంబంధించిన స్టోరీస్ని చదివి వినిపించాను. ఇందులో నేను ఇప్పుడు పేతురు వాళ్ళ అత్త గురించి తెలుసుకుందాం. తరువాత యేసు పేతురింట్లో ప్రవేశించి జ్వరంతో పడి ఉన్న అతని అత్తను చూసి ఆమె చెయ్యి ముట్టగా జ్వరం ఆమెను విడిచెను. అంతటా ఆమె లేచి ఆయనకు ఉపచారం చేయసాగెను. ఇదంతా పేతురుకు సంబంధించిన అత్త గురించి. ఆమెకు జ్వరం వచ్చినప్పుడు దేవుడు ఆమె చెయ్యి ముట్టగానే ఆమె జ్వరం పోయెను. అప్పుడు ఆమె దేవుడికి ఉపచారం చేసిందంట. అది మత్తయి సువార్త 8వ అధ్యాయంలో ఉంటుంది. ఈనాడు ఇంకా అత్త అంటేనే హడలిపోయే కోడళ్ళు ఉన్నారు. అత్త నోటి దురుస్థానానికి భయపడే అల్లుళ్ళు ఉన్నారు. అనేకసార్లు అత్త అహంకారానికి అధికారానికి గుర్తుగా ఉన్నది. అయితే యేసుక్రీస్తు రక్షించిన వ్యక్తి అత్త అయినా అమ్మాయి అయినా అనుకువ, ప్రేమ, ప్రోత్సాహం, సహకారం ఇచ్చేవారికి ఉంటాయి. అయితే యేసుక్రీస్తు రక్షించిన వ్యక్తి అత్త అయినా అమ్మాయి అయినా అనుకువ, ప్రేమ, ప్రోత్సాహం, సహకారం ఇచ్చేవారుగా ఉంటారు. నోవాహు భార్య తన కోడండ్ల పట్ల మంచి అత్తగా ఉన్నది. నయోమి తన కోడండ్లను ప్రేమించి వారి బాధ్యతలను నెరవేర్చినది. అయితే అల్లుడిని ప్రేమించిన అత్తగా పేతురు అత్త ఇక్కడ మాత్రమే కనబడుతుంది. ప్రభు ఏర్పరచుకున్న శిష్యులలో పేతురు ఒకడు. పేతురు వివాహమైన వాడని, ఆయన భార్య విశ్వాసి అని వాక్యాధారాల వలన మనం గుర్తించగలం. తక్కిన అపోస్తుల వలెను, ప్రభు యొక్క సహోదరుల వలెను, కేఫా వలెను విశ్వాసురాలైన భార్యను వెంటపెట్టుకుని తిరుగుటకు మాకు అధికారం లేదా అని పౌలు అనెను. పేతురు భార్య మంచి విశ్వాసిగాను అనుకువ మాదిరి కలిగిన వ్యక్తిగాను ఉన్నందుకే ఆమె ఎక్కడా ఎక్కువగా కనిపించలేదు. అటువలే స్త్రీలారా, మీరు మీ స్వపురుషులకు లోబడి ఉండుడి. అందువలన వారిలో ఎవరైనను వాక్యమునకు అవిధేయులైతే వారు భయంతో కూడిన మీ పవిత్ర ప్రవర్తన చూసి వాక్యం లేకుండానే తమ భార్యల నడవడి వలన రాబట్టబడవచ్చును. జడలు అల్లుకొనుటయు, బంగారు నగలు పెట్టుకొనుటయు, వస్త్రములు ధరించుకొనుటయును వెలుపల అలంకారం మీకు అలంకారంగా ఉండక, అధికమైన వస్త్రములు ధరించుకొనుటయును వెలుపల అలంకారము మీకు అలంకారంగా ఉండక, సాధువునట్టియు మృదువైనట్టియు గుణమను అక్షయాలంకారం గల మీ హృదయము అంతరంగ స్వభావము మీకు అలంకారంగా ఉండవలెను. అది దేవుని దృష్టికి మిగులు విలువగలది అని పేతురు రాసిన మాటల్లో పేతురు భార్య యొక్క గుణగుణాలను కనిపిస్తున్నవి. మరీ విశేషంగా పేతురు భార్య యొక్క తల్లి అనగా పేతురు అత్తగారు మంచి విశ్వాసిగా, ఆతిథ్యం ఇచ్చినదిగా, ఉపచారం చేయునదిగా కనబడుచున్నది. ప్రభువు బెతనియా ప్రాంతమునకు వెళ్ళినప్పుడు ఉపచారం చేయుటయందు ఆనందించే మార్త గృహమును దర్శించుండేవాడు. అలాగే ఆయన కపెర్నహూము ప్రాంతమునకు వచ్చినప్పుడు పేతురు ఇంటిని దర్శించేవాడు. ఒకసారి యేసు పేతురు ఇంటిలో ప్రవేశించినప్పుడు జ్వరంతో పడి ఉన్న అతని అత్తను చూసెను. సాధారణంగా ఉత్సాహముగా పరిచర్య చేయుట యందు ఆసక్తి కలిగిన పేతురు అత్త జ్వరంతో మంచంపై పడి ఉండుట ప్రభు చూసినప్పుడు ఆమె చెయ్యిని ముట్టగా జ్వరం జ్వరం ఆమెను విడిచిపెట్టెను. యేసుక్రీస్తుని ప్రభువుగా గుర్తించిన పేతురు అత్త ఆయన యందు విశ్వాసముంచెను. ఆ విశ్వాసము ఆమెకు స్వస్థతను చేకూర్చెను. జ్వరం విడిచిన మరుక్షణమే ఆమె నాకు నీరసంగా నున్నదని సాకులు చెప్పక లేచి ఆయనకు ఉపచారం చేయసాగెను. పేతురు అత్త మంచి విశ్వాసిగాను ఉపచారం చేయుటలో మార్తను మించినదిగాను కనబడుచున్నది. సాధారణంగా అత్తలు ఉపచారం చేయించుకొనుటలో ఆనందించుదురు గాని పేతురు అత్త ఒక తల్లి వలె ఉపచారం చేయుట యందు ఆనందించుచున్నది. ప్రభు దర్శించిన ఆ ఇల్లు పేతురు ఇల్లు అని పిలువబడినది. అనగా పేతురు అత్తగారింట్లో లేడు గాని ఆమెయే అల్లుని ఇంట్లో ఉన్నట్లు కనబడుచున్నది. ఈమె ఒక మంచి అత్తగా ఉన్నది. ఒక మంచి అత్త తన అల్లుని కుమారుల్లాగా, తన కోడల్ని కుమార్తెలాగా ప్రేమించగలుగుతుంది. ఒక మంచి అత్తగా ఉంటే తన అల్లుడిని కుమారుల్లాగా, తన కోడల్ని కుమార్తెలాగా ప్రేమించగలుగుతుంది. ఈనాడు అనేక మంది అత్తలు భార్యాభర్తల మధ్య భేదములు పుట్టించువారిగా, వివాహములైన బిడ్డల జీవితాలపై ఇంకనూ పెత్తనం చేయాలని ఆశించేవారిగా, కుటుంబాలను వేరు చేసేవారిగా ఉంటున్నారు. అయితే పేతురు అత్త ఆ ఉమ్మడి కుటుంబంలో అందరి ఆకలి తీర్చే తల్లిగా, అన్ని పనులను సహాయపడే సహాయకుడిగా ఉన్నది మరియు ప్రార్థించే విశ్వాసిగా కూడా ఉంది. ఆమేన్. పేతురు అత్త గురించి ఉంది. ఇక్కడ మెయిన్ పాయింట్ ఏంటంటే పేతురు అత్తకు జ్వరం వచ్చి ఆమె పడుకొని ఉన్నప్పుడు యేసు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆమెను అత్తను చూసి ఆమె చేయి ముట్టగానే ఆమె జ్వరము పోయిందనమాట. ఆమె వెంటనే ఇంకా నీరసంగా ఉందని పడుకోకుండా లేచి ప్రభువుకి వచ్చిన వారికి ఉపచారం చేయడం మొదలుపెట్టింది. అంటే ఆమె ఒక అత్త అయినప్పటికీ కూడా ఆమె ఆ ఇంటికి వచ్చి వాళ్ళ పేతురు అత్త అయినప్పటికీ పేతురు ఇంట్లో ఉన్నా కూడా ఆమె వాళ్ళ ఇంటి పనులలో అన్నిట్లలో సహాయపడుతుంది అని ఉపచారం చేసిన పేతురు అత్త అని ఈ స్టోరీని రాశారనమాట. నెక్స్ట్ మనము విశ్వాసము తగ్గింపు కలిగిన కనాను స్త్రీ గురించి తెలుసుకుందాము. ఇందులో ఆల్మోస్ట్ ఒక 25 స్టోరీలు ఉన్నాయన్నమాట. వీళ్ళందరూ కూడా బైబిల్లోని స్త్రీలే అనమాట. ఎవరు ఏ విధంగా జీవించారు, మంచిగా జీవించిన స్త్రీలు ఎవరు, మూడురాలుగా ఉన్న వాళ్ళు ఎవరు, జ్ఞానవంతురాలుగా ఉన్న వాళ్ళు ఎవరు అనేసి నేను పాతది బుక్ ఈ జయపాల్ గారు రాసిన బుక్కే లాస్ట్ టైం కూడా ఇంకొక బుక్ చదివాను. అది లైవ్లో చదివి వినిపించాను. ఆ లైవ్ వీడియోలు కూడా అప్లోడ్ చేశాను. అదేంటి అంటే మూడురాలు తన ఇంటిని ఊడబెరుకును. ఒక్క నిమిషం గుర్తు రావట్లేదండి పేరు, అయ్యయ్యో. జ్ఞానవంతురాలు తన ఇల్లు చక్కబెట్టును, మూడురాలు తన ఇల్లు ఊడబెరుకును అనేసి. అంటే ఎవరు వాళ్ళ ఇంట్లో మంచిగా వాళ్ళ ఇంట్లో కావాల్సిన కార్యాలన్నీ చేసి వాళ్ళ ఇల్లును కట్టుకున్నారు, ఎవరు అనవసరమైన వాటిలలో తలదూర్చి తమ ఇంటిని వారే కూల్చుకున్నారు అనే స్త్రీల గురించి ఉందన్నమాట. నేను ఇవన్నీ ఎందుకు చదివి వినిపిస్తున్నానంటే మ్యాక్సిమం నా సబ్స్క్రైబర్స్ అందరూ, నా వీడియోలు చూసే వాళ్ళందరూ మ్యాక్సిమం అన్యులే ఉంటారని అయితే నమ్ముతున్నాను. వారందరూ కూడా అసలు బైబిల్లో ఏముంటాయి, వేటి విషయాల గురించి రాసి ఉంటుంది అనేసి తెలుసుకోవడానికి నేను ఈ విధంగా స్టోరీ లాగా చదివి వినిపిస్తే వాళ్ళకు కూడా ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. అసలు నిజంగా వీళ్ళు ఎవరిదో ఇదేదో స్టోరీ ఉంది అని చెప్పి వాళ్ళు కూడా ఒకవేళ బైబిల్ ఉంటే కనుక దాంట్లో ఓపెన్ చేసి, ఇప్పుడు నేను రెఫరెన్స్ కూడా చెప్పి చదువుతున్నాను కాబట్టి బైబిల్ వాళ్ళు కూడా చూసి తెలుసుకుంటారు అని చెప్పి అనుకుంటున్నాను. ఎందుకంటే నేను మిగతా వాటి గ్రంథాలను అయితే నేను చదవలేదు. సో అందులో ఏముంటుందో నాకు తెలియదు. కాకపోతే బైబిల్లో ఉన్నాయన్నీ నేను తెలియజేయాలని మాత్రమే వీటిని చదువుతున్నాను, మీకు వినిపిస్తున్నాను. మీతో పాటుగానే నేను కూడా ముందు చదువుకొని ఏమి చదవచ్చు మీతో చెప్పట్లేదు, మీ చదివి వినిపిస్తూనే నేను కూడా చదివి తెలుసుకుంటున్నాను. నేను ఒక్కదాన్ని ఎందుకు చదివి తెలుసుకోవడం, తెలియని వాళ్ళు కూడా తెలిస్తే బాగుంటుంది అనే ఒకే ఒక ఉద్దేశంతో ఇందులో నుంచి దేవుడు ఎవరితో ఎప్పుడు మాట్లాడతాడో తెలియదు కాబట్టి, అంటే ఎవరు ఎలాంటి పరిస్థితుల్లోనూ ఉంటే వాళ్ళకు ఒక సొల్యూషన్ రావచ్చు ఇలాంటి స్టోరీలలో నుంచి అని చెప్పి నేను చదివి వినిపిస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ మధ్య రోజు వీడియో చేయాలని ప్రయత్నం చేస్తున్నాను, కానీ నా ఫోన్ కొంచెం ఎందుకో స్లో ఉండడం వల్ల వీడియోస్ తీసుకోవడానికి వీలు పడట్లేదు అనమాట. మ్యాక్సిమం ఎవ్రీడే ఒక వీడియో అయితే చేయడానికి ప్రయత్నం చేస్తాను. దేవుడి ఇటు మాటలను దీవించును గాక. ఆమేన్. Thank you.